మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో అటు ఎర్రవరం ఇటు ఏలేశ్వరానికి వచ్చే మార్గ మధ్యంలో గ్రామం చివారు ఏదైతే లింగవరం కాలనీ ఉందో అక్కడ అపార్ట్మెంట్స్ ఉంటాయి, ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడ ఈ యొక్క ఆటో యూనియన్ టెంట్ వేసుకొని ధర్నా అలాగే దీక్షలు ప్రారంభించారు. దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే ఆగస్టు పదిహేను రోజున ప్రభుత్వం స్త్రీశక్తి పేరుతో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా బస్ సర్వీస్ని అందించిందో స్త్రీలకు, దానికి సంబంధించి మా ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి, మా ఆటో కార్మికులకు ఉపాధి కల్పించండి అంటూ వీళ్ళంతా ఇక్కడ ధర్నాలు, రాస్తారోకోలు అలాగే ఈ యొక్క రిలే దీక్షలు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క కార్యక్రమానికి క్వారీ వర్కర్స్ యూనియన్ ఉభయ గోదావరి జిల్లాల కార్యదర్శి నాగభూషణం ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
ఈవేళ ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పేరు మీద ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచిత ప్రయాణం అనేటటువంటి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకం ఆగస్టు ఒకటో తారీఖు నుంచి అమల్లో ఉంది. ఈ పథకం అమలు కారణంగా మొత్తం అందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లోనే, ఎందుకంటే ఉచితం కాబట్టి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ప్రయాణం చేయడం వల్ల ఈ వారం రోజులుగా అసలు నైంటీ నైన్ పర్సెంట్ ఆటోలకు సర్వీస్ పడిపోయింది. ఈ పడిపోయిన కారణంగా ఆటో కార్మికుల యొక్క కుటుంబాలతో చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఈ ఈ సమస్యతో ఈవేళ ఏలేశ్వరంలోని మూడు లైన్లకు సంబంధించి మూడు ఆటో కార్మిక సంఘాల వాళ్ళు అందరం కూడా మన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడ టెంట్ వేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి సంఘీభావంగా నేను ఉభయ గోదావరి జిల్లాల కార్యదర్శిగా నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, ఇప్పుడు మహిళలకి ఏదైతే బస్సుల్లో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ప్రవేశపెట్టారు, వాళ్ళకి సంబంధించి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని ప్రభుత్వం ఎలాగైతే అనుకుందో, ఈవేళ ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే లక్షలాది మంది ఆటో కార్మికులు ఈ ఆటో రంగం మీద, ఆటోల మీద ఆధారపడి జీవిస్తున్నారు. కనుక ఈ ఆటో కార్మికులకి సంబంధించిన దాంట్లో ఏదైనా ఒక ఉపాధి కల్పించేటటువంటి ప్రభుత్వ బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ బాధ్యతను కాకుండా భారం అని అనుకోకుండా ఖచ్చితంగా ఈ ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని, ఒకవేళ లేకపోతే కానీ మండల స్థాయి నుంచి జిల్లా, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో ఉద్యమాల్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఆ ఆటో యూనియన్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. ఇలాగా దీనికి సంబంధించి గతంలో తెలంగాణ ప్రభుత్వం కూడా ఆటో ఫ్రీ బస్సు పథకాన్ని ప్రవేశపెట్టింది. దానికి సంబంధించి అనేక ఉద్యమాలు చేశారు. కానీ తరువాత తెలంగాణ ప్రభుత్వం ఆటో యూనియన్లకు కానీ, ఆటో వర్కర్స్కి కానీ, ఆటో డ్రైవర్స్కి కానీ ఏమన్నా ప్రత్యామ్నాయం చూపించారా? ఒకవేళ వాళ్ళు చూపించకపోతే ఇక్కడ ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఉందో అది చూపించే మార్గం ఏమైనా ఉందని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు గత సంవత్సరంన్నర కిందట తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచితం అనేటటువంటి పథకాన్ని ప్రవేశపెట్టింది. అక్కడ ఉవ్వెత్తున ఉద్యమాలు రావడంతో ఆర్టీసీలో ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్టీసీ డ్రైవర్లుగా చేర్చుకుంటాం అనేటటువంటి ఒక హామీ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా అమలు జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే కనుక ఇక్కడ పరిస్థితులను బట్టి ఇక్కడ ఇక్కడ కూడా ఆర్టీసీ బస్సులను పెంచొచ్చు. ఆర్టీసీ బస్సుల్లో ఆటో డ్రైవర్లకు డ్రైవర్లుగా నియమించుకోవచ్చు. అదేవిధంగా మిగతా అంటే వీళ్ళందరూ చదువుకున్నారు కాబట్టి వీళ్ళ చదువును బట్టి ప్రభుత్వ అంటే ప్రభుత్వ ప్రైవేటు శాఖల్లోనూ మొత్తం మీద వీళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి పరిస్థితి చేయొచ్చు ప్రభుత్వం చేయాలనుకుంటే.
ఒకవేళ అలాగే ప్రభుత్వం కానీ తీసుకురాకపోతే మీరు ఏం చేస్తారు?
మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికుల యొక్క స్థితిగతులను తెలియజేస్తాం. తీవ్రంగా ఈ విషయాన్ని వ్యతిరేకిస్తాం.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే ఈ యొక్క స్త్రీశక్తి పథకం పేరుతో స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేశారో దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆటో డ్రైవర్లకు కానీ ప్రత్యామ్నాయం చూపించుకుంటే ఖచ్చితంగా మేము ఉద్యమం తీవ్రతరం చేస్తామంటూ ఈయన తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ యొక్క ఆటో యూనియన్కి సంబంధించి మాజీ ప్రెసిడెంట్ ఉన్నాడు, తను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ రోజు మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడానికి గల కారణం ఏంటి?
ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రవాణా శాఖ మంత్రి రామారెడ్డి గారు ఈ మహిళా శక్తి పథకం పెట్టి మా ఆటో కార్మికుల జీవనోపాధి కొట్టారు. ఈ కారణంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా మా ఈ ఏలేశ్వరం మండలంలో మూడు యూనియన్లు ఉన్నాయి.
అటు ఇటు తిరగద్దంటే
ఒక్కొక్క సభ్యుడికి ఇంట్లో దగ్గర దగ్గర ఐదుగురిని మేము పోషించి ఏదో చేసుకుంటున్నాం, జీవనోపాధి చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు చాలా మంది చదువుకునే వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కాకుండా మీకు లాంటి సీనియర్ సిటిజన్ అంటే సీనియర్ సిటిజన్కి దగ్గరగా వచ్చేసారు, అరవై సంవత్సరాలు వచ్చేసే అవకాశం ఉంది. మీకు లాంటి వారు చాలా మంది ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
జీవనోపాధి నెలకి ఒక ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు జీవనోపాధి చేస్తే ఓ సంవత్సరానికి ఓ ముప్పై వేల రూపాయలు చేసినా మేము ఏదో జీవనోపాధి చేసుకుంటాం. కారణంగా ఈ రోజుని మేము ప్రత్యేకించి మూడు మూడు యూనియన్లు మా మండలంలో, ఏలేశ్వరం మండలంలో మూడు యూనియన్లు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నాలుగు వందల ఆటోలు ఆఫ్ చేసి మేము అందరూ కూడా మీ గురించి ఇచ్చేస్తున్నాం, మీరు ఏం చెప్తారనేది మన ఎమ్మెల్యే గారు కూడా కొద్దిగా ఒత్తిడి తీసుకొచ్చి సీఎం గారి మీద ఇక్కడ జీవనోపాధి పోతుంది, ఇక్కడ ప్రజలకి, నా కార్మికులకి, నా ఏలేశ్వరం నా నియోజకవర్గ ప్రజలు చాలామంది బాధపడుతున్నారు కార్మికులు అని మీరు ఒత్తిడి తీసుకురావాలని మన సత్యబాబు గారు కూడా మేము తెలియజేస్తున్నామండి. ఈ రోజుని సత్యబాబు గారు ఒకసారి చూస్తే మీకే తెలుస్తుందండి, అన్ని మన మన నియోజకవర్గంలో ఎన్ని యూనియన్లు ఉన్నాయి, ఎంతమంది బ్రతుకుతున్నారు, ఎంతమంది కార్మికులు జీవనోపాధి పోతుంది. ఒకప్పుడు తొమ్మిది సంవత్సరాలు చేశారండి సీఎం గారు చంద్రబాబు గారు, చేసి నిరుద్యోగ భృతిలో ఆటోలు అవి ఇచ్చారు, ఆయనే కదా ఇచ్చారు. అది అప్పుడు ఎవరు పెట్టలేదు, ఆయనే పెట్టారు. ఆయన పెట్టి ఈ రోజు మళ్ళీ మా ఉపాధి మా పోగొట్టడం అది కరెక్ట్ కాదండి. మేము చాలా బాధలు పడుతున్నాము. ఈ రోజు మా పిల్లలు చదివించుకోవాలి, మా పిల్లలకి ఏదో ఉద్యోగం వస్తుంది కదా, చదువుకుంటారు కదా అని మేము చూస్తున్నాం. మా బ్రతికే బ్రతకాల మా పిల్లలు అని ఏదో చదివించుకుందాం అని మేము చూస్తున్నాం. మీరేమో ఈ రోజున మళ్ళీ ఇలా పెట్టి మేము హైదరాబాదు లేకపోతే ఏ బెంగళూరు ఎక్కడికో పోయి ఏ వాచ్మెన్ కానీ ఏ వాచ్మెన్ చేసుకొని ఎక్కడో బతకాలండి. ఇంకా అంత తప్ప మాకు వేరే దారి లేదు. మీరు ఏదో చేస్తారని దయచేసి మా కార్మికులకి జీవనోపాధి ఏదో కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే ఈ యొక్క ఆటో యూనియన్కి సంబంధించి ఆ మూడు ఆటో యూనియన్లు ఏలేశ్వరం ఆటో యూనియన్ అన్ని కూడా ఇక్కడ ఆ దీక్షలు మొదలెట్టారు. ఈ దీక్షలకు సంబంధించి ఏదైతే వీళ్ళు చెప్పేది ఏంటంటే మాకు జీవనోపాధి కల్పించండి, అలాగే మీరే ఆటోలు ఇచ్చి ఇప్పుడు మా కడుపుల మీద కొట్టారు, ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. ఈ కోవలో ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ప్రస్తుత ప్రెసిడెంట్ ఉన్నాడో తను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
కారణం ఏంటండి, ఈ బస్సులు ఫ్రీ బస్సుల గురించేనండి. అయితే ఈరోజు ఒక ఆటో డ్రైవర్ వచ్చండి, రోజుకి వెయ్యి రూపాయలు ఎనిమిది వందల రూపాయలు చేయకపోతే కుటుంబం గడవడం కూడా కష్టమైపోతుందండి. పిల్లల సోదాలు మనం చేసుకోవడం బోల్డు బోల్డు ఇబ్బందికరం అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా వెయ్యి రూపాయలు ఎనిమిది వందల రూపాయలు చేసుకునేవారండి. ఈ ఆగస్టు పదిహేను వచ్చిన తర్వాత ఈ బస్సు ఫ్రీ పెట్టారండి, మొత్తం వ్యాపారం మొత్తం పడిపోయిందండి. అలా రోడ్డు మీద ఉంటున్నారు తప్పండి, ఆడ మనిషి అంటే ఆటో ఎక్కలేదండి. ఇంకా చాలా ఇబ్బందిగా. అయినా ఆడతల్లి ఆటో ఎక్కకపోతే ఆటో వాడికి వ్యాపారం లేదండి. ఇంకా మగవాళ్ళతో ఎత్తే అవ్వదండి, ఏదైనా ఆడతల్లి ఎక్కితేనే వ్యాపారం అలాగ అయిపోతుందండి. దాని గురించి మీరు ఏమైనా కొద్దిగా సీరియస్ గురించి చెప్తే ఆటో వాళ్ళు
ఇప్పుడు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చిందో దీనికి సంబంధించి మీకు ఎటువంటి ప్రత్యామ్నాయం చూపించకపోతే మీ పరిస్థితి ఏంటి?
ఏం చేయలేమండి, ఏం చేయగలం, చాలా ఇబ్బంది పడిపోతామండి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం మాకంటూ ప్రత్యామ్నాయం చూపించకపోతే ఖచ్చితంగా తీవ్రతర ఉద్యమం చేస్తాం. అలాగే ఇతర పార్టీని కూడా కలుపుకొని ఆ మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఆటో యూనియన్ సంఘాల వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మరో ఆటో యూనియన్, ఇక్కడ మూడు సంఘాల్లో ఒక ఆటో యూనియన్ ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమం ఎత్తుకోవడానికి కారణం?
అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వంలో మన జగన్ గారు ఆటో ప్రతి ఆటోకి ఆయన ప్రభుత్వంలో మాకు ఆటో కార్మికులకు పదిహేను వేలు వేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన ప- పదివేల రూపాయలు వేశారు. ఐదు సంవత్సరాలు కూడా సంవత్సరం సంవత్సరం పదివేల రూపాయలు వేశారు. అలాగే చంద్రబాబు గవర్నమెంట్ గారు వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్లో నా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా మా ఆటో కార్మికులు కూడా డబ్బులు వేస్తున్నారు. అలాగే ప్రతి ఈ గవర్నమెంట్ రావాలని ఎక్కే ప్యాసింజర్లకి మేము అమ్మ ఈసారికి తే- కూటమి ప్రభుత్వం ఉంది, పవన్ కళ్యాణ్ గారు మనం ఎంతో మన ఆ చూ- చూస్తారు చేస్తారని మేము ప్ర- ప్రతి టికెట్ ఎక్కిన ప్యాసింజర్లకి ఓటేయమని చెప్పాం. నేను జనసేన పార్టీ నాయకుడు, కార్యకర్తలు లింగంపర్తిలో. ఈ జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో వచ్చిన ప్రతి ప్యాసింజర్ కూడా అమ్మ ఈసారి సైకిల్కి వేయండి అమ్మా, ఈసారి గ్లాస్కి వేయండి అమ్మ ఓటని ఎక్కిన కార్మికులు ప్రతి కార్మికుడికి కూడా వచ్చిన ప్యాసింజర్ మేము చెప్ప చెప్పొచ్చాం. ఇలా చేసినందుకు మాకు స్త్రీ శక్తి పథకం పెట్టి బస్సులు ఫ్రీ పెట్టి
ఇప్పుడు గతంలో ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ మీకు ఒక పథకాన్ని పెట్టి దాని ద్వారాగా డబ్బులు వేసింది అన్నారు కదా, దానికి సంబంధించి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వేస్తామని అన్నారు కదా, వేస్తున్నారా లేదా?
వేస్తా అన్నారు. ఆగస్టు పదిహేను నాడు బస్సులు ఫ్రీ నాడు కూడా ఆ రోజే ప- పదిహేను తారీఖునే మీ కార్మికులకు డబ్బులు వేస్తామని చెప్పారు.
వస్తున్నాయా?
వా- వేయలేదు, ఇవ్వలేదు, ఇంకా వేయలేదు. ఈ రోజు పంతొమ్మిది తారీఖు వచ్చింది, దాన్ని మా ఊసే తేలేదు. ప- బస్సు మాత్రం ఫ్రీ పెట్టేశారు. ఈ మా మా ఆటో కార్మికులకి ఆ ప్రకటించి పదివేలు వస్తానని చెప్పారు ఈ రవాణా శాఖ మంత్రి గారు. ఆ ప్రకటన పదిహేను తారీఖున మీ వాళ్ళతో పాటు మీకు కూడా వేస్తాను డబ్బులు అన్నారు. ఇప్పుడు దాకా డబ్బులు వేయలేదు, ఏమీ లేదు. పదిహేను
కనీసం కనీసం మీకు ఏమైనా స్త్రీ శక్తి పేరుతో ప- పథకాన్ని ప్రవేశపెట్టిందో గవర్నమెంట్, దీనికి సంబంధించి ఆటోలకు ఏమైనా ప్రత్యామ్నాయ మార్గం చూపిస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో పాటు ఏమన్నా చూపించారా?
ఆటో కార్మికులకి నేను న్యాయం చేస్తానని చెప్పారు తుని తుని సభలో చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆటో తుని బహిరంగ సభ పెట్టారు. ఆ బహిరంగ సభలో నేను ఉచిత బస్సు పెడుతున్నాను, ఆటో కార్మికులు ఎన్ని పూట పడకంట వాళ్ళు దెబ్బ తినకంట నేను వాళ్ళకి న్యాయం చేస్తాను అన్నారు. ఇప్పుడు దాకా మాకు ఏ న్యాయం చే- కాపాడలేదు. మా రోడ్లు మేము రోడ్లు పడవచ్చింది. మేము రోజుకి రోజుకి నాలుగు వందలు ఐదు వందలు తోలుకునే వాళ్ళు ఈ రోజు బస్సు పెట్టడం వల్ల రోజుకి నూట యాభై వంద రూపాయలు కూడా తోలలేని పరిస్థితిలో ఉన్నాం. మా ఇంకా జనం చూడటం లేదు. ఏ ఊరమ్మా అంటే అసలు ఆధార్ కూడా చూపెడుతున్నాం. మా ఇంకా మా ఇంకా ఆధార్ కూడా చూపెడుతున్నారు, ఇదిగో బస్సు ఫ్రీ పోయి వెళ్తామని. అమ్మాయి అమ్మ లేక ఎక్కడ ఎక్కడమ్మా రెండు టికెట్లు ఎక్కడంటే మాకు ఉత్తినే వెళ్తుంటే మేము మీ డబ్బులు చే- మీ అటు ఎక్కుతామని అని మొక్క మీద సార్ చెప్తున్నారు మహిళలు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ప్రత్యామ్నాయం చూపిస్తానన్న ప్రభుత్వం మీకు ఎటువంటి ప్రత్యామ్నాయం చూపించకపోతే మీరు చేసే పని అండి?
మేము ప్రత్యామ్నాయం చే- చేయకపోతే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిగా ఆటో కార్మికులు ఈ రాష్ట్రం అంతా ఉద్యమం చేస్తామని మరోసారి హెచ్చరించి చెప్తున్నాం మేము అందరం.
Thank you thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఎక్కడైతే మాత్రం ఏదైతే ఆటో యూనియన్లు మూడు ఆటో యూనియన్లు ఉన్నాయి ఏలేశ్వరానికి, ఈ మూడు ఆటో యూనియన్లు కూడా ఆ, సంఘటితమై ఇక్కడ ఆ, కొంతమంది ఆ, వామపక్ష పార్టీలను తీసుకొచ్చి వారి మద్దతుతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే పరిస్థితి కానీ కొనసాగితే తప్పనిసరిగా మేము తీవ్రతర ఉద్యమాన్ని చేపడతాం. అలాగే ప్రభుత్వం మా మా ఆటో యూనియన్ల విషయంలో, ఆటో కార్మికుల విషయంలో ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. Thank you thank you very much. Cameraman Ramu శ్రీనుతో అధికార అధికార న్యూస్.